కావలి ప్రజలకు శుభవార్త. నరేంద్ర చిన్నపిల్లల హాస్పిటల్ ఇప్పుడు బిజిల్ లోకల్ యాప్ స్టోర్ నందు ప్రారంభించారు. మీ పిల్లల ఆరోగ్య సమాచారం, doctors appointment, twenty four by seven emergency support ఇక మీ మొబైల్లోనే. ఓపీ అతి తక్కువ ధరలోనే. యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్య సేవలను మరింత సమీపంలో బిజిల్ లోకల్ యాప్ ఓపెన్ చేసి నరేంద్ర చిల్డ్రన్ హాస్పిటల్ ఓపెన్ చేయండి, సేవలు పొందండి. మీ పిల్లల ఆరోగ్యానికి భరోసా నరేంద్ర చిన్నపిల్లల హాస్పిటల్. సంప్రదించగలరు nine three four six four nine five eight two eight.
Hospital twenty four by seven are available in any emergency cases.
Christianpet fourth line, Beraka Towers.
Please download local Bijli app.
నెల్లూరు జిల్లా కావలిపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఔషధ తనిఖీ అధికారి డ్రగ్స్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని శుక్రవారం నాడు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు చేరేందుకు, నకిలీ మందుల నియంత్రణ కొరకు, ఫార్మసీపై పర్యవేక్షణ మరింత బలపడేందుకు ఈ కార్యాలయం పెద్ద సహాయం చేస్తుందని తెలిపారు. ఆరోగ్య భద్రత ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యమని తెలిపారు.
ధ్రువంత ఇంద్రశ్రాష్ట్రస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అయం మనోహరో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్రాష్ట్రస్య ధ్రువం ధ్రువం స బృహస్పతో భగవాన్ అత్యతిష్టదశాంగులం
సార్ సార్ సార్
ఒకసారి చూడండి సార్. Sir sir
madam చూడండి.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మా సోదరులు, కెమిస్ట్ సోదరులందరూ.
డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, ప్రజలను ఆరోగ్యవంతులుగా తీర్చాలి, ఎప్పటికప్పుడు ప్రజలలో మార్పులు తీసుకొస్తూ ఆరోగ్యవంతమైన సమాజాని కోసం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఒక మంచి యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి మంత్రిని సత్యకుమార్ గారిని ఆరోగ్య శాఖ మంత్రిగా నియమించి వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో విస్తారంగా ఒకవైపున మెడికల్ కాలేజీలు, రెండో వైపున హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా అనుసంధానం చేస్తూ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద ఈరోజు ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తూ ఆరోగ్యాలన్నీ కూడా ఇబ్బంది రాకుండా ఔషధాలను సప్లై చేస్తూ, ఎవరు ఆరోగ్యాన్ని క్షీణించి పరిస్థితులు బాగలేక హాస్పిటల్ పాలైతే వారందరికీ ఆరోగ్యశ్రీ వర్తించకపోతే వారందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద నిధులు వెచ్చిస్తూ, ప్రభుత్వం ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురిసిన దరిమిలా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల్లో ఎక్కువగా వర్షపాతం కావలిలో నమోదైతే మన ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ రంగానికి అనుకూలంగా ఉండడం కోసం వ్యవసాయ ప్రాంతమైనటువంటి కావలిని అభివృద్ధి చేసే దిశలో ఈ రోజు ఇరవై కోట్ల రూపాయలు ఎఫ్టీఆర్ నిధులు కూడా ఇచ్చి ఎక్కడ రైతాంగానికి ఎటువంటి లోపం లేకుండా చెరువుల నుంచి కాలువల ద్వారా పొలాల వరకు నీళ్లు పోవాలి. అదేవిధంగా సోమశాల నుంచి కావలిలో ఉన్నటువంటి నియోజకవర్గంలో చెరువులన్నిటికీ నీళ్లు రావాలి. డ్రైనేజీ వ్యవస్థల పొలాలన్నీ మునిగిపోకుండా చూడటం కొరకు ఈ రోజు ఇరవై కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యుకు వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిని ఎప్పుడు కూడా అభివృద్ధి పథంలో నడుపుకుంటూ మీరు కానీ జనసేన, బీజేపీ అందరం కూడా కలిసి పనిచేస్తామని, ఈ సంస్థను ప్రారంభించే దశలో మనందరం కూడా భవిష్యత్తులో ఎటువంటి అవాంతరాలు జరగకుండా మానవ ప్రాణాలు అన్నింటినీ కూడా కాపాడుకునే దాంట్లో డ్రగ్ కంట్రోల్ ఆఫీసుని మనం సద్వినియోగం చేసుకుందామని చెప్పి కావలి ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగి.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.